హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఈరోజు చుక్క ఎంటకాయలు వస్తున్నాము.
చుక్కంటకాయలు ఫ్రెండ్స్ ఇయ్యే.
చుక్క ఎంటకాయలతో ఏంపుడు చేస్తున్నాము.
ఈరోజు ఏంపుడు
ఇదైతే నీట్గా ఒలిచేసుకోవాలా.
ఆంధ్ర పెంటకాయలు ఇయ్యే. చుక్కలు మూడు కరెక్ట్గా మూడు చుక్కలు ఉన్నాయా?
మూడే ఉన్నాయి.
చూపించా ఎలా ఒలవాలా? ఫస్ట్ గిట్టలు చేసుకోవాలా? చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒలుచుకునేటివి. ఈరోజు చుక్కే పక్కన గిట్లయ్యా, అవి కూడా వేసేసుకోవాలా?
ఈ పక్కన గిట్టలు మన ఈ కైలు ఎంటకాయలు అయితే వేసుకోవాలి.
ఇట్లా మామూలుగా వేసేసుకోవాలా?
ఇవి ఒలిచేసుకో,
ఏంపుడికైతే బాగుంటాయి, కూరకైతే బాగుండవు ఫ్రెండ్స్. ఇవి
గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయా? తీసి అమ్మా తీసేసుకోవాలి ఫ్రెండ్స్.
బాండ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను, ఎంటకాయలు పోసేసుకుంటున్నాను.
చుక్క అంటకాయలు అయితే బాగానే పోసేసింది.
పసుపు పొడి వేసుకో,
పసుపు పొడి
చిన్నగా ఏంటి
చిన్న పెద్ద గంటి తెచ్చుకో. పసుపు పొడి,
సాల్ట్ వేసుకుంటున్నాను, ఉప్పు వేస్తే కరగదనుకో.
సాల్ట్
అయితే మరి కళ్ళు ఎత్తేసుకోవాలా.
బాగా కలబెట్టి బాగా మిక్సీ చేసేయాలా? రెండా కలబెట్టి బాగా నీట్
యాగను సెగదగల. ఎంటకాయలు అయితే ఏగిచ్చేసుకున్నాము, ఎర్రగా వచ్చేసినాయా.
ఎర్రగా వచ్చాను ఫ్రెండ్స్. ఒకరో పొద్దు ఒకరో పొద్దుపోయింది ఈరోజు.
పొద్దు పోయింది పండ్ల నుంచి వచ్చేటట్టుకి ఒలిచేటట్టుకి.
పండ్లో నుంచి వచ్చి అవి ఒలిసి చేసేటప్పటికి పొద్దుపోయింది.
దీంట్లో పోసేసుకో,
దాంట్లో పోసేసుకో.
దీంట్లో సౌండ్
సౌండ్ మన కర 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 అంటున్నా.
బాండ్లు కడిగేసి
రేపు ఎవరు పోవాలో కలుపుకి?
ఓనర్ ఓనర్
ఓనర్కే? ఆహా.
ఈరోజు పోయిన ఆయనకి అయిపోయింది కలుపా.
అయిపోయింది. కలుపులే కానీ కలుపు లేదని చెప్పాడు.
కలుపున్నా కలుపు లేదన్నారు.
బాండ్లో తెప్పటేసుకున్నాను.
వానలో పెట్టేసుకో. పొద్దుపోయినా కూడా కోళ్ళు పోతాయి కదా,
గిరికి కయ్యల్లో
భయంకరమైన గిరికా.
ఎట్ట దున్నేసేస్తున్నారు
ఫ్రెండ్స్ మా ఊరు సైడ్ అయితే కలుపులు అయితే పడుతున్నాయి. అంటే మొన్నే వర్షం తగ్గింది కదా, అందువల్ల అయితే పనులకు పోతున్నాం. మళ్ళీ వర్షం పడితే పనులు అయితే ఉండవు.
అని మనకి ఈ సంవత్సరం అది నీళ్ళు రాలేదులే.
నీళ్ళు రాలే, ఎలా రాలా. పోయిన సంవత్సరం వచ్చింది, ఇప్పుడు రాలా.
నూనె పోసుకుంటున్నాం.
నూనె పోస్తున్నాం. వస్తుంది అనుకున్నారు అందరూ, ఎలవా ఎలవైతే రాలా. ఫెంగల్ తుఫాన. నూనె బాగా కాగనిద్దాం.
ఎర్రగడ్డలు వేసుకున్నాం.
నూనె కాగింది, ఎర్రగడ్డలు వేస్తుంది.
వాడిని
బాగా వాడిని కన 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 అంటుంది. బాగా కాగిపోతుంది నూనె.
కాకులు నీకేం పని రేపు?
మందు కొట్టాలా, మందు చల్లాలంట. మందు కొట్టుడు, మందు సలకం. రేపు పనికి పోవాలా.
అది ఊడిపేసుకోని పోతు.
కట్టేస్తాలే. బాగా మగ్గని. రేపు మందులు కొట్టేసి అదే ఫ్యాన్లు బిగించాలంట, రైలు గుంటల ఫ్యాన్లు అన్నీ బిగించేస్తే.
నాలుగో నెంబర్కిలా
మూడో నెంబర్కి పిల్లలు పోసింది. మూడో నెంబర్ దాకా
ఎర్రగడ్డలు అయితే వాడుకునేవి, టమాటాలు వేసేసుకున్నాయి. నా కూతురు అయితే టమాటాలు ఎట్ట కోసేస్తుంది.
పొడుగులు పొడుగులు కోసేస్తుందా.
వాడిన
బాగా వాడిని.
లావు లావులు కోసేస్తుంది కూతురు.
అవన్నీ చాలా తెలుసు చిన్న పిల్లకాయలకి.
వాళ్ళు ఉంటాయి ఇప్పుడు వానాకాలం కదా, ఎండ్రకాయలు బాగా ఉంటాయి. చక్క ఎండ్రకాయలు వాళ్ళు ఉంటాయి వానాకాలం. మళ్ళీ ఎండాకాలం బాగుండవు, వానాకాలమే బాగుండేది.
సాయంత్రం కోటి మీద ఉంటున్నదా ఎంటకాయలు వచ్చేస్తున్నారు.
కోతలు పట్టుకుని వచ్చేస్తా, మన వాళ్ళకి అలవాటే కదయ్యా సోదరంలో పోయి పట్టుకుని వచ్చేది.
అయ్యి పొద్దుపోయినా కానీ గూట్లో పోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను.
అల్లం ఉల్లుల్లి పేస్టా బాండ్లకు కానీ అతికిపోతుంది అంటుడు. ఫ్రై రైలు ఈడ ఇక్కడ ఉన్నాయి ఎండ్రకాయలు.
కరివేపాకు
కరివేపాకు
ఏంది మందులు మందులు పోతుంది
పడిపోతే కానీ మండలు మండలుగా. మన వాళ్ళందరూ తెచ్చిన వాళ్ళందరూ వండుకొని తినేసారయ్యా ఎండ్రకాయల.
వండుకొని తినేసారు.
మనమే ఇంకా ఇంకా మనం వంట చేస్తూనే ఉన్నాం.
మేమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది, వాసన బాగా వస్తుంది.
వాసన మాత్రం గమ్మ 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 అంటుంది ఫ్రెండ్స్.
వెనకాల పోసేస్తుంది.
పోసి
సౌండ్
కర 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 అంటుంది. ఎండ్ర ఎండ్రకాయలు ఎండ్రకాయల సౌండ్ వస్తుంది. కలిపి నోరూరు నోరు ఊరిపోతుంది అయ్యా.
అతుక్కుపోతుంది. ఏది వర్క్ చేసి చేయలు
ఏంది నోరు ఊరుతుంది. ఫస్ట్ టేస్ట్ చూడాలి.
కారం వేసుకుంటున్నాను. కూతురు చూసింటా, ఎందుకు అంత కారం అంటుంది.
కారం ఇవి బాగుంటుంది. పిల్లకాయలు తినరు, మితంగా వేయలే.
చాలా మొత్తం కలిపేసుకున్నాను.
కలిపేసుకో, మొత్తం కలిపియాలి.
ఆవిరి చూడు ఎలా వస్తుంది.
ఏందా సోపు ఇదిగో. మిరపకాయ పచ్చి వాసన అంతా పోయాక బాగా ఉడకబెట్టుకున్నాను. వేగించుకున్న ధనియాలు దాల్చిన చెక్క వేసి పొడి కొట్టుకున్నాను. నేనైతే పొయ్యి పొడి అయితే చల్లేసుకున్నాను.
పొడి చల్లేస్తుంది పైన. తర్వాత బాగా కలబెట్టేసుకోవాలి.
ఇంకా అయిపోయినట్టే ఎంటకాయలు
చుక్క ఎండ్రకాయలు ఏంపుడు అయిపోయిందా? చుక్క ఎండ్రకాయలు ఫ్రై అయిపోయింది. వాసన అయితే దంచేస్తుంది, గమ్మ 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 అంటుంది, నోరు ఊరిపోతుంది. కలబెట్టి
చుక్క ఎంటకాయలు ఏంపుడైతే అయిపోయింది.
దింపేసుకున్నప్పుడు చుక్క ఎండ్రకాయలు ఏంపుడైతే దింపేసింది. ఫ్రై ఏంపుడు మేమైతే మేమైతే ఫ్రై అన్నాం. ఇప్పుడు ఏ ఏంపుడే అంటాం మేము.
ఏంపుడు అంటాము.
ఫ్రెండ్స్, చుక్క ఎండ్రకాయలు ఏంపుడు అయిపోయింది. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బా టేస్ట్ అయితే ఏరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్, బాగా ఉంది ఏంపుడు. ఇప్పుడైతే ఎండ్రకాయలు బాగా ఉంటాయి, చుక్క ఎండ్రకాయలు వానాకాలం.
గట్టి నవ్వులు
అబ్బా టేస్ట్ టేస్ట్ ఏరే లెవెల్లో ఉందా.
పర్ర పర్ర అంటే సౌండ్ వస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.